నేపాక. గోవింద్ గిరిజ, మల్లేశ్వరి, రాయుడి.
నా పేరు వాసిరెడ్డి ప్రసన్న రాధిక. నేను అంగన్వాడీ డ్వాక్రా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. వేరే ఇంకా ఉమెన్ రైట్స్లో కూడా నేషనల్ చైర్పర్సన్గా ఉన్నాను. కానీ నా మీద కొంతమంది మహిళలు, అంటే ఓన్లీ నలుగురు అభియోగం చేశారు. ఎస్పీ ఆఫీస్కి గ్రీవెన్స్కి వెళ్ళి ఒక ఆమెను తీసుకెళ్ళి ఆమె ద్వారా కేసు పెట్టారు. వీళ్ళు కాదు పెట్టింది, నా పక్కన ఉన్న రాజశ్రీ గారి ద్వారానే పెట్టారు. ఎందుకు పెట్టారంటే నేను చెప్తున్నాను, నేను స్టేట్లో డైరెక్ట్గా స్టేట్ లీడర్ అయ్యాను తెలుగుదేశంలో, జిల్లాలో కాకుండా స్టేట్ అయ్యాను కాబట్టి నా మీద రేపు ఏదైనా ముందు ఫ్యూచర్లో ఏదైనా పదవి వస్తుందేమో అనే ఒక ఇదితో వీళ్ళిద్దరు, ఈ ఫోటోలో ఉన్న వాళ్ళిద్దరూ సీనియర్స్ అని చెప్పుకుంటున్నారు. ఈమె పెన్నాటి మల్లేశ్వరి, ఈమె నేపాక పద్మ, వీళ్ళిద్దరు మెయిన్. వీళ్ళిద్దరులో నేపాక పద్మ నాకు పదవి ఇప్పిస్తానని అపోజిషన్లో ఉన్నప్పుడు 2 ఎంటీ చెక్కులు, 2 నోట్లు తీసుకోవడం జరిగింది నా దగ్గర పదవి కోసం. ఇచ్చిన తర్వాత ప్రతి నెల వీళ్ళకి సరుకులు ఇవ్వటం, ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ నా దగ్గర తీసుకోవటం, నా వెహికల్ ఎక్కి నా వెహికల్లోనే ఉండేది ఈమె. ఈమె అందరికీ తెలుసు, నా వెహికల్లోనే చాలా తిరిగేది, ఎక్కడికి వెళ్ళినా కూడా నాతోనే ఉండేది పద్మ అనే ఆమె. ఈమె ఏం చేసిందంటే నాకు పదవి కోసం డబ్బులు అని తీసుకుంది. తర్వాత చెక్కులు నోట్లు అడిగినా కూడా అక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను, మా పిల్లలు ఎక్కడ పెట్టారు కనపడలేదు అంది. అయినా ఒక బ్రాహ్మణ ఇదిలో ఉంది కాబట్టి ఈమె అబద్ధం చెప్పదు అని నేను ఏ రోజు కూడా ఈమెను ప్రెజర్ చేయలే. కానీ కొన్ని కొన్ని ఆఫీసుల దగ్గరికి వెళ్ళి ఈమె నాకు రాధిక డబ్బులు ఇవ్వాలి, నా దగ్గర 2 లక్షలు తీసుకుంది అని చెప్పింది. అది కూడా 2 లక్షలు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయంటే నేను నా మెడలో వస్తువులన్నీ పెట్టి ఈమెకి ఇచ్చాను రాధికాకని అబద్ధం చెప్పడం మొదలుపెట్టింది. నేను పొరుగుకు సంబంధించిందని నేను ఇవ్వటానికి కూడా సిద్ధమయ్యాను, ఎందుకంటే గొడవలు వద్దని. ఇచ్చిన డబ్బులు కూడా మళ్ళీ ఇవ్వటానికి సిద్ధమయ్యాను నేను. మళ్ళీ ఈమె మల్లేశ్వరి 2 లక్షలు, ఒకప్పుడు కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నమాట వాస్తవం, కానీ ఇప్పుడు మా పరిస్థితి, నా పిల్లలు సెటిల్ అయి ఉన్నారు కాబట్టి కొంచెం బాగుంది వీళ్ళకి. ఏ విధంగా అయినా ఏమైనా ఇబ్బంది పెడితే డబ్బులు వస్తాయి అని ఒక పెయిడ్ ఆర్టిస్ట్ లాగా తయారయ్యారు ఈ నలుగురు. పార్టీలో నన్ను కించపరుస్తున్నారు, ఈమెకి ఏ పదవి రాకూడదు, ఊడ్చే పదవి కూడా ఈమెకు రాదని ఛాలెంజ్ చేసింది ఈమె. ఈమె 40 ఏళ్ల నుంచి ఉంది పెన్నాటి మల్లేశ్వరి, నాకు ఏ పదవి లేదు, నిన్నగాక మొన్న వచ్చింది, దీనికి ఏంటి పదవి అనుకుంటారని ఈమెకి మరదలు గోవింద్ గిరిజ, ఈమె వడ్డీ వ్యాపారాలు చేస్తుంది, పక్కా ఇదని ఫ్రాడ్ అని నన్ను అంటుంది, పక్కా ఫ్రాడ్. ఎందుకంటే నెహ్రూ నగర్కి వెళ్ళి మీరు ఎంక్వైరీ పెట్టాలి ఈమె మీద. ఈమె 10 రూపాయల ఇంట్రెస్ట్ తిప్పుతూ ఉంటుంది. కానీ ఒకసారి అవసరమైనప్పుడు 2 lakhs ఇచ్చి మా ఇంటికి వచ్చి ఇదిగోండి ఫోటో చూడండి, మాకు రాసి ఇచ్చి డబ్బులు ఈమెకి నాకు ఏమి సంబంధం లేదని ఇచ్చింది. కానీ ఇప్పుడు వీళ్ళందరూ ఒక గేమ్ లాగా నన్ను చేయాలని చూసి పేపర్లో నేను 35 లక్షలు ఇవ్వాలి ఏమిటని రాయించింది, 35 lakhs. ఈమె వచ్చి నాకు కోర్టులో వేసింది 2 లక్షలు నేను ఇస్తానన్నా కూడా ఇవ్వను అంటుంది, గేమ్ ఆడుతుంది. నాకు 6 ఏళ్ల క్రితం జరిగిన సమస్య ఉండొచ్చు, కానీ గేమ్ ఆడి ఆ 2 lakhsకి నేను ఇవ్వను, ఒప్పందం అవనని అంది. నేను ఎవరికి వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన మాట వాస్తవం లేదు, అందరూ తీసుకున్న వాళ్ళే నా దగ్గర ప్రూఫ్లు. మీరు ఎంక్వైరీ పెట్టండి. పెట్టి ఈమె గోవింద్ గిరిజ 10 రూపాయలు వడ్డీ తిప్పుతా ఎంతో మంది జీవితాలతో ఆడుకుంది. వీళ్ళ అమ్మాయిది ఒక సమస్య వచ్చింది, భార్యాభర్తల సమస్య, నన్ను డీల్ చేయమని అడిగింది. కానీ నేను హైదరాబాద్ దాకా రాలేను, నాకు వద్దు అని నేను ఆ విషయాల్లో ఎంటర్ అవ్వలేదు. ఎందుకంటే ఈమెతో కొంచెం కష్టం, ఈమె అన్లాంగ్వేజ్ మాట్లాడుతుంది, ఈమె వల్ల ఇబ్బంది అని చెప్పి నేను వద్దని సైడ్ అయిపోయా. ఈమె ఈ ముగ్గురు కలిసి, ఈమె రాయుడు శ్రీలక్ష్మి, ఈమె దగ్గర బట్టల వ్యాపారం ఈమెది. ఈమె బట్టలు ఇచ్చి జనాలను ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే తాడికొండలో ఈమె మీద కేసు ఉంది, ఎంక్వైరీ పెట్టండి. తాడికొండలో ఒక ఫ్యామిలీని ఇబ్బంది పెట్టింది ఈమె, వాళ్ళు కేసు కూడా పెట్టారు, ఈమె పెట్టింది వాళ్ళ మీద. వాళ్ళ ఇంటికి వెళ్ళి చనిపోయిన ఆమె బట్టలు కూడా తీసుకొచ్చుకుంది ఈమె, దానికి సాక్ష్యం నేనే. ఈమె దగ్గర నేను డబ్బులు తీసుకున్నానని చెప్తుంది. డబ్బులు కాదండి, ఈమె అమెరికా వెళ్తా, ఒక కొడుకు అమెరికాలో ఉంటాడు, ఒక కొడుకు ఈమెకి కేరళలో ఉంటాడు. వీళ్ళ ఈయనకుడు ఈపరాలు నర్సరావుపేట వాళ్ళది. ఈమె 4 లక్షల బట్టలు వేరే వాళ్ళకి ఇప్పిమంటే నేనే ఇప్పించాను మధ్యలో ఉండి. ఈమె అమెరికా వెళ్ళేటప్పుడు అప్పచెప్పి వెళ్తే వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే నాకు వచ్చిన తర్వాత ప్రెజర్ చేస్తుంది, మా ఇంట్లో తెలిస్తే ఇబ్బంది అవుతుందని నేను నా ఎంటీ చెక్కులు 2 ఇవ్వటం నిజమేనండి, ఈమెకి ఇచ్చాను, వాళ్ళ కోసం నేను ఇచ్చా మధ్యలో ఉన్నందుకు. కానీ స్థలాలని అదేని ఇదని ఎంక్వైరీ తీసుకొని బెదిరించి నన్ను ఇబ్బంది పెడతా చాలా ఫ్రాడ్గా నేను చేస్తున్నానని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ ఒకటి అయ్యారు, ఇప్పుడు అన్ని చోట్లకి వెళ్ళి నా బరువుతో గేమ్ ఆడుతున్నారు వీళ్ళిద్దరు. దేనికంటే ఏదన్నా ముందు పదవి వస్తుందేమో ఈమెకి రాకూడదు అని. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఎంక్వైరీ పెట్టండి. నా మళ్ళీ ఈమె డబ్బులు ఎలా ఇచ్చావంటే, మా బాబు ఇల్లు కొనుక్కోవడానికి 3 ఏళ్ల క్రితం ఇచ్చానని అబద్ధం చెబుతుంది. మా బాబు ఇల్లు కొనుక్కుంది 1 ఇయరే అయింది, 1 ఇయరే. మా బాబుకు పక్కా అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, తనకి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. తనకి అబద్ధాలు చెప్పి నన్ను మోసం చేసింది అని వీళ్ళందరూ సృష్టించి నా పొరుగుతో గేమ్ ఆడుతున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నాను, మీడియా వాళ్ళు మీరందరూ వచ్చినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నేను నిజం చెప్తున్నాను మీ అందరికీ, ఏదైనా సిఐడి ఎంక్వైరీ పెట్టండి, పెట్టి వీళ్ళ నలుగురు విషయాలు మీరు తేలవండి. నాకు కావాల్సింది అది, నేను కోరుకునేది అది. పార్టీలో నేను తెలుగుదేశంలో వచ్చినాక 3 సంవత్సరాల్లో డైరెక్ట్ స్టేట్ లీడర్ అయిన తర్వాత నేను ఎన్నో కార్యక్రమాలు పెట్టాను. మీడియా వాళ్ళు మీ అందరికి కూడా తెలుసు. నా సొంత డబ్బులతో నేను చేసుకున్నా, నాకు నా సొంత వెహికల్. వీళ్ళందరూ కూడా పెమ్మసాని గారి ఆఫీస్కి వెళ్ళి, గల్లామాధవి గారి ఆఫీస్కి వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళనక మెయిన్ ములకా సత్యవాణి అనే ఆమె పాత్ర ఉంది. ఆమె కూడా నన్ను చాలా బ్లాక్మెయిల్ చేసి బెదిరించింది. ఆమె సపోర్ట్తో వీళ్ళిద్దరు బయటకు వచ్చి వీళ్ళిద్దరినీ కలుపుకొని భయంకరంగా చేస్తున్నారు. నా పొరుగుతో గేమ్ ఆడుతున్నారు.
నా పరువు తీయటానికి వీళ్ళే కారణం. మీరు కొంచెం ఆలోచించి ఎంక్వైరీ పెట్టి నిజానిజాలు తేల్చండి. మీడియా మిత్రులందరూ కూడా ఒకటి చెప్తున్నాను, పేపర్ వాళ్ళకు కూడా, ఎవరైనా ఒక విషయం ఒక లేడీ మీద వచ్చినప్పుడు దాన్ని ఎంక్వైరీ చేసి మీరు మీడియాలో ఏమని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు పరువుతో గేమ్ ఆడి నిన్నటి నుంచి నా ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తున్నారు. నా హస్బెండ్కి కానీ నా పిల్లలకి కానీ పార్టీలోకి అసలు వద్దని ఇష్టపడలేదు వాళ్ళు. కానీ నేను హ్యూమన్ రైట్స్లో ఉన్నందుకు చాలా చాలా కేసులు చేశాను. ఎవరి దగ్గర కూడా నేను రూపాయి తీసుకోలేదు. మంచి పేరు వచ్చింది హ్యూమన్ రైట్స్లో నాకు. మా పైన అధికారిని కూడా ఎంక్వైరీ చేయండి, రాధికా గారు అంటే ఏంటో మీరు తెలుసుకోండి. నేను అదే కోరుకుంటున్నాను. ఈమె హ్యూమన్ రైట్స్లో కార్డు ఇవ్వలేదు ఈమెకి, నేను ఇప్పించాను. ఎందుకంటే వీళ్ళిద్దరు మధ్యలో దొంగ నోట్ల వ్యాపారం చేశారు. వీళ్ళిద్దరు రాజమండ్రి వెళ్ళి దొంగ నోట్లు తెచ్చారు వీళ్ళిద్దరు, ఈ నేపాక పద్మ, ఈ మల్లేశ్వరి, వీళ్ళిద్దరు. ఆ రోజు నా వెహికల్ అడిగారు, నేను ఇవ్వకపోవడం మంచిదైంది. తర్వాత నాకు పై అధికారి చెప్పారు, వీళ్ళు దొంగ నోట్లు మార్చే దగ్గరికి వెళ్ళారంటండి మేడం, వీళ్ళందరూ ఎంక్వైరీ పెట్టండి మీరు అని నాకు చెప్పారు. అది వీళ్ళ క్యారెక్టర్, వీళ్ళిద్దరు క్యారెక్టర్. నేపాక పద్మ, మల్లేశ్వరి. ఈమె కోర్టులో 2 లక్షలు వేసి ఈ తీసుకోమన్నా కూడా తీసుకోకుండా నా పొరుగుతో గేమ్ ఆడతా ఈ రోజు నాకు 2 కోట్లని రాస్తున్నారు. ఏ విధంగా 2 కోట్లు ఇచ్చారు? ప్రతిదీ లెక్క ఉంది మా పిల్లల దగ్గర. మా పిల్లల అకౌంట్లో వేసిన డబ్బులు, మేము వాడుకునే డబ్బులు. బయట నేను ఎన్ని కేసులు చేసినా కూడా నేను ఎవరి దగ్గర కూడా రూపాయి తీసుకోలే. పార్టీలోకి వచ్చి కూడా తక్కువ టైంలో ఎదిగాను కాబట్టి ఏదైనా మంచి పదవి వస్తుందేమని ఒక భయంతో వీళ్ళిద్దరు, మేము సీనియర్స్ కాబట్టి నిన్నగాక మొన్న వచ్చిన ఆమెకి ఇంకో పదవి రావటం ఏంటి, మేము సీనియర్స్ అని నేను బెదిరిస్తున్నానని చెప్తున్నారు. నేను అసలు ఏ రోజును కూడా బెదిరింపులని ఏది చేయలే. నెహ్రూ నగర్ వెళ్ళి కూడా ఎంక్వైరీ పెట్టండి, ఏముంది నెహ్రూ నగర్, ఈమె గురించి ఎంక్వైరీ పెట్టండి. నేను వేరే ప్లేస్లో ఉన్నా కూడా విజ్ఞాన్ కాలేజ్ దగ్గర పలకలూరు రోడ్లో మా ఇల్లు, వేరే చోట ఉన్న రాధికా గారు అంటే ఏంటి అనేది నెహ్రూ నగర్ వెళ్తే మీకు తెలుస్తుంది. ఎందుకంటే నెహ్రూ నగర్ 3వ లైన్ ఉండేది. రాధికా గారు అంటే నెహ్రూ నగర్ 9వ లైన్లో వెళ్ళి అక్కడ కనుక్కోండి. నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశా. నెహ్రూ నగర్లో ఒక కేసు వచ్చినా కూడా ఒక చిన్న బాబుది చేయగాలిస్తే ఆ కేసు నేను డీల్ చేశాను. డబ్బులు అనే మాట ఎక్కడా నా లైఫ్లో తీసుకోలేదు. నేను తీసుకునే మనిషిని కాదు. దేవుడి దయ వల్ల మా పిల్లలకి అంత అవసరం లేదు. నేను సంపాదించి మా పిల్లలకి పెట్టక్కర్లేదు. మంచి కార్యక్రమాలు చేద్దామని ఒక పార్టీ మీద ఉన్న అభిమానం, ఇంట్రెస్ట్తో నేను బయటకు రావడం జరిగింది. నేను ఈ విధంగా కేసులు చేస్తుంటే ఈ నలుగురు పెయిడ్ ఆర్టిస్టుల లాగా నా జీవితాన్ని ఆడుకుంటున్నారు. మెయిన్ ఈ రాయుడు శ్రీలక్ష్మిని ఎంక్వైరీ పెట్టండి. ఈమె తాడికొండలో కేసు ఉంది, ఎస్టీఎస్సీ వాళ్ళు కూడా పెట్టడానికి రెడీగా ఉన్నారని. ఎందుకంటే ఈమె చనిపోయిన ఆమె బట్టలు తీసుకొచ్చి గల్లంత గల్లంత చేసి వాళ్ళ బజార్ అంతా అల్లరి చేసి వచ్చింది. వాళ్ళు కూడా రావడానికి రెడీగా ఉన్నారు. ఈమె ఓన్లీ చేసేది బట్టల వ్యాపారం మాత్రమే. ఈమె దగ్గర డబ్బులు ఏమీ లేవు అని వాళ్ళ వియ్యంకుడు వివరాలే చెప్పారు. వీళ్ళ దగ్గర ఏమీ లేవు, నా కొడుకులు నాకేమి ఇవ్వరు, నేను బట్టల వ్యాపారం చేసుకుని నేను ఇది చేసుకోవాలని ఈమె అందరికీ చెప్పింది. మీరు ఒక్కసారి నలుగురి మీద ఎంక్వైరీ పెట్టండి. ఈ విధంగా మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. మీరు అందరికి కూడా తెలియజేయండి.
రాయ్
గోవింద్ గిరిజ అండి. ఈమె వచ్చి మల్లేశ్వరి, వెంపాటి ఇంటి పేరు పెన్నాటి, సారీ, పెన్నాటి మల్లేశ్వరి.
పెన్నాటి.
ఈమె వచ్చి నేపాక పద్మ, రాయుడి శ్రీలక్ష్మి. వీళ్ళందరినీ ఎంక్వైరీ పెట్టండి. ఈమె దగ్గర ఉన్న చెక్కు నోటుల్ని ఈమెకి ఇచ్చింది. ఈమె 4 లక్షలు వసూలు అవ్వలేదని ఈమె బలవంతం చేసి 2 చెక్కులు తీసుకున్న మాట వాస్తవం నా దగ్గర. ఈ వీటిని పెట్టుకొని వీళ్ళందరూ గేమ్ ఆడుతున్నారు. 35 లక్షలని ఈమె చెబుతుంది. ఈమెకు నేను రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు. బురద చల్లటానికి ముందుకు వచ్చింది ఈమె. ఈమె వాళ్ళందరికీ సపోర్ట్ అనమాట వీళ్ళందరికీ. ఈమె వీళ్ళ వదిన, ఈమెకి ఈమె వదిన. మీ నలుగురు మీద మీరు ఎంక్వైరీ పెట్టండి. నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మీరు నాయకుల దగ్గరికి వచ్చి వీళ్ళు అన్ని ఆఫీసులకు తిరిగి చెప్తుంటే మీరు నిజానిజాలు ఏంటనేది మీరు తేల్చండి. వీళ్ళందరి దగ్గర మేము వెళ్ళి చెబుతాము, మీ పొరుగు తీస్తామని చెప్పి మరీ వస్తున్నారు. నేను కానీ కామ్గా ఉన్నాను. కానీ ఇప్పుడు తట్టుకోలేని స్టేజ్లో నా కుటుంబాన్ని, నా పిల్లల్ని బయటకు లాగుతున్నారు కాబట్టి తట్టుకోలేని టైంలో నేను బయటకు వచ్చి ఈ నిజానిజాలు చెప్తున్నాను. మీరు సిబిఐ ఎంక్వైరీ పెట్టండి ఈ నలుగురి మీద. ఈమెం చేస్తుంది, ఈమెం చేస్తుంది? అడపా బజార్లో ఈమెకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు అన్ని ఎంక్వైరీ తీయండి అడపా బజార్లో. ఈమె అడపా బజార్లో ఈ 3 కోట్లకి జనాల దగ్గర ఆధార్ కార్డులు ఇచ్చి డబ్బులు వసూలు చేసింది మల్లేశ్వరి. ఈమె ఎంక్వైరీ తీయండి. ఈమెది 10 రూపాయల వడ్డీ గోవింద గిరిజ, ఈమె ఎంక్వైరీ చేయండి. ఈమెకి నేనేమి ఇవ్వవసరం లేదు, ప్రూఫ్లతో సహా నా దగ్గర ఉన్నాయి. ఇదిగోండి, నేను ఇవ్వాల్సిన డబ్బులకు కూడా మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళింది. ఏది 2 లక్షలకి నేనేమి ఇవ్వక్కర్లేదు. ఈమె వచ్చి నేపాక పద్మ, మనం అపోజిషన్లో ఉన్నప్పుడు పార్టీ పదవి ఇప్పిస్తానని నా దగ్గర తీసుకొని అంగన్వాడీ డాక్టర్ స్టేట్ ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇప్పించింది ఈమె. ఈ మనక మూలక సత్యవాణి, వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరు ఉన్న కాగితాలను వీళ్ళందరూ పంచుకున్నారు. ఇప్పుడు వీళ్ళు 5 లక్షలకి ఉన్న కాగితాలను, ఈమె 4 లక్షలు ఉన్న బట్టల డబ్బులు నాకు సంబంధమే లేదు. ఆ బట్టల డబ్బులు వేరే వాళ్ళు ఇవ్వాల్సింది నన్ను ప్రెజర్ చేసి నా దగ్గర తీసుకుంది. వాళ్ళు ఇవ్వకపోయేసరికి అడ్డం ఉన్నానని. అది ఒక్కటే తప్పితే కోర్టులు, అప్పులు, ఇబ్బందులు నాకేమీ లేవు దేవుడి దయ వల్ల. మీరందరూ ఎంక్వైరీ పెట్టండి. నేను బయటకు వచ్చి కూడా మంచి కార్యక్రమాలు ఎన్నో చేశాను. మీరు నెహ్రూ నగర్ కానీ, బుచ్చయ్య తోట కానీ, గార్డెన్స్ కానీ, రాజేందర్ నగర్ కానీ ఎక్కడికైనా వెళ్ళి నా పేరు మీద ఎంక్వైరీ తీయండి. నేను చాలా కేసులు చేశాను ఈ మధ్యలో. తెనాలిలో చేశాను, బుడంపాడులో చేశాను, విజయవాడలో చేశాను. అన్ని చోట్ల నేను ప్రతిదీ నేను చేసినవన్నీ నేను మీకు ఇస్తాను కావాలంటే. నేను ఎదుగుతాను అన్న ఒక భయంతో ఏమో నిన్నగాక మొన్న వచ్చిందని సీనియర్స్ వీళ్ళిద్దరిని పెట్టి వెనక ఉన్న సీనియర్స్ టీడీపీ మహిళా నాయకురాళ్ళు అందరూ కలిసి నా మీద బురద చల్లటానికి ఈ విధంగా టీడీపీ మహిళా నాయకురాళ్ళు సీనియర్ మహిళా నాయకురాలు అని చెప్పి నేను ఓన్గా ఎదగటం చూడలేక నలుగురిని పోగు చేసి నా పొరువంతా గేమ్ ఆడుతున్నారు. మీరు నిజానిజాలు తేలవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను నేను. ఒక లేడీ రాజకీయంలోకి వచ్చింది అంటే కొన్ని విషయాలు మీరు అర్థం చేసుకోవాలి నేను చెప్తున్నా. వచ్చామంటే అది ఏదో ఇంట్రెస్ట్తో వచ్చామని అనుకోవాలి. అభిమానం, బాబు గారి మీద ఉన్న అభిమానంతో, లోకేష్ బాబు గారు ఉన్న అభిమానంతో, పార్టీ మీద ఉన్న అభిమానంతో నేను వచ్చాను. నేను వచ్చినా కూడా నా సొంత వెహికల్, నా సొంత పెట్రోల్తోనే ఎలక్షన్ అప్పుడు కానీ కార్యక్రమాలు అప్పుడు కానీ నేను చేశాను. నా ప్రొఫైల్ చూడండి మీరు ఎవరైనా, రాధికా వాసిరెడ్డి అని ప్రొఫైల్ చూడండి మీరు. మీరు ఫేస్బుక్ కూడా ప్రసన్న రాధికా వాసిరెడ్డి అని మీరు నా ఫేస్బుక్ చూసి వీళ్ళ ఫేస్బుక్లో ఏమైనా ఉన్నాయో, వీళ్ళు వర్క్ చేసినవి ఏమైనా ఉన్నాయేమో, వీళ్ళు ఊళ్ళో వాళ్ళ వెహికల్ ఎక్కి వాళ్ళకి వీళ్ళకి సాడీలు చెప్పుకుంటా పార్టీలో ఉండి ఎవరైనా కొత్తగా వస్తే వీళ్ళు బురద చల్లుతున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళ మీద బురద చల్లుతున్నారు వీళ్ళు. వీళ్ళకి సొంత వెహికల్ సొంత ఏమి ఉండవు. మన వెహికల్లో ఎక్కుతారు, మన పక్కన ఉంటారు, మన మీద వేరే వాళ్ళకి సాడీలు చెప్పి బురద చల్లుతున్నారు. ఇలాంటి వాళ్ళని మీరు పిలిపించి మాట్లాడండి. నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నాలాంటి వాళ్ళు ఇంకా రాజకీయంలో రావాలన్నా చాలా భయపడతారు. సొంత డబ్బులు పోగొట్టుకొని ఇలాంటి వాళ్ళ మధ్య మాటలు పడటానికి ఎవరు సిద్ధంగా రారు. చాలా నేను బాధపడుతున్నాను. నేను పార్టీ మీద ఉన్న అభిమానంతో వచ్చాను. అంగన్వాడీగా నేను చాలా వర్క్ చేశాను. నా ప్రొఫైల్ చూడండి, నా ఫేస్బుక్ చూడండి. మీరు నేను ఏది ఇచ్చినా కష్టపడి నేను వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఏది రాకూడదని ఇలా బురద చల్లి నా పొరుగుతో గేమ్ ఆడుతున్నారు. పదవి పక్కన పెట్టండి. నా పిల్లలు పొరుగు తీస్తున్నారు. నా పిల్లలు ఫోన్ నెంబర్లు తీసుకుని నా పిల్లల్ని నా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు. నేను హ్యూమన్ రైట్స్లో నేను చాలా కేసులు చేశాను. ఇంకా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నా అధికారులు హ్యూమన్ రైట్స్లో నా అధికారులు ఇది కూడా నాకుంది. వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఉంది. వాళ్ళు చాలా బాగా రాధిక అంటే హ్యూమన్ రైట్స్ అని పేరు తెచ్చుకున్నారు మీరు అన్నారు మా పై అధికారి. కావాలంటే మీరు వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి నన్ను నా గురించి అడగండి. నేను నీ ప్రభుత్వాన్ని కూడా అదే కోరుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళ వల్ల జూనియర్స్ ఎవరన్నా రావాలన్నా పార్టీల్లోకి రాజకీయంలోకి చాలా ఇబ్బంది పడతారు. మీరు ఇలాంటి వాళ్ళని పిలిపించి ఏం చేస్తారో చేయండి. పక్కా ప్రూఫులతో నా దగ్గర ఉన్నాయి. నేను వచ్చి మేము అందరి ముందు వచ్చి కూర్చొని నేను మాట్లాడతాను. నేను అదే కోరుకుంటున్నాను, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.